ఏప్రిల్ 9న మనకు ఉగాది రాబోతుంది. ఇదేంటంటే మనకు మంగళవారంతో కూడి వస్తుంది కాబట్టి కోటి రూపాయల అప్పున్నా సరే తీర్చుకోవటానికి, అలానే కాకుండా భూములు బంగారం కొనటానికి బెల్లం పరిహారం ఖచ్చితంగా చేయాలి అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, ఉగాది రోజు మర్చిపోకుండా బెల్లంతో పరిహారం చేయండి. అలా గనక మీరు చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారని మనకు పండితులే చెబుతున్నారు. కావున ఏంటంటే ఈ ఉగాది రోజు మర్చిపోకుండా బెల్లంతో ఈ చిన్న పరిహారం చేయండి. భూలాభం కలుగుతుంది. అలానే కాకుండా బంగారం కొనుగోలు చేస్తారు. సంవత్సరం పొడుగునా కూడా రాజయోగాన్ని అనుభవిస్తారని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, బెల్లం పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. బెల్లంతో ఏ పరిహారము చేసినా అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది అని ఒక భావన మనందరిలో ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే బెల్లం పరిహారం తప్పకుండా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యల్ని, ఇబ్బందుల్ని తొలగించుకోండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనం ఏంటంటే నార్మల్గా అంటే ఉగాది పండుగ అనేది మనకేంటంటే నూతన సంవత్సరం అనేది ప్రారంభం అవుతుంది. అంటే భారతీయులందరికీ కూడా ఏంటంటే ఈ రోజున నూతన సంవత్సరం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. కొత్త సంవత్సరంలోకి మనము అడుగు పెట్టబోతున్నాము. ఈ ఉగాది రోజు ఏంటంటే మనకు ఉగాది అనేది మళ్ళీ సంవత్సరం వరకు కొత్త సంవత్సరం అనేది ప్రారంభం అవుతుంది. మనదేంటంటే ఆంగ్ల సంవత్సరం కాదండి, ఇది నూతన సంవత్సరం. అంటే మనకు ఈ సంవత్సరం అంటే ఈ ఉగాది కొత్త సంవత్సరం అనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ రోజు అంటే పంచాంగం చూసుకోవటం, అలానే కాకుండా జాతక పరిశీలన చేయించుకోవటం, ఏదైనా విధి విధానాలు లాంటి సరిగ్గా లేకపోతే వాటిని ఆచరించటం, అలానే కాకుండా కొన్ని రకాల పూజల్ని చేసుకోవటం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. మన జీవితం బాగుండాలని, సంవత్సరం పొడుగునా కూడా మనం రాజయోగాన్ని అనుభవించాలని, చక్కటి యోగం మనకు కలగాలని, చాలా అద్భుతమైన ఫలితం రావాలని మనం కోరుకుంటూ ఉంటాం కదా. అలానే కాకుండా ఏంటంటే మనం అద్భుతాలను చూడాలని కూడా అనుకుంటూ ఉంటాం కదండి. కాబట్టి మీరు ఏంటంటేనండి మర్చిపోకుండా చక్కగా ఇదే రోజు అంటే ఈ రోజు మనకు ఉగాది 9వ తారీఖు మంగళవారం కాబట్టి బెల్లంతో పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. కావున మీరేంటంటే మర్చిపోకుండా పరిహారం చేయండి. అటు మీరు బెల్లంతో పరిహారం చేస్తే అప్పును తీర్చుకోగలుగుతారు, భూలాభం కలిగించుకోగలుగుతారు, బంగారాన్ని కొనుగోలు చేయగలుగుతారు, చాలా అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు అని మనం చెప్పదగ్గ విషయం అనమాట. నార్మల్గా మనం బెల్లం గురించి చెప్పుకోవాలంటే బెల్లము శుద్ధి అయిన పదార్థము, చాలా శక్తివంతమైన పదార్థం అనమాట. బెల్లం ఏంటంటే పరిహారానికి సరి సమానమైనదనమాట. అది కూడా ఏంటంటే మనం ఉగాది రోజు చేసుకుంటున్నాం కాబట్టి ఇక ఈ ఉగాది నుండి మనకన్నీ కూడా శుభాలు జరుగుతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం అనేది మారిపోతుంది, మనం అద్భుతాలను చూడగలుగుతామన్నమాట. అప్పులు తీరటమే కాదు, అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాము, మనం అనుకున్నవన్నీ కూడా మనం కొనుగోలు చేయగలుగుతామన్నమాట. కావున ఈ పరిహారం ఒక విధి విధానంగా ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ముందుగా ఏంటంటేనండి, ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ఎంతో కొంత భూమిని కొనాలి, భూమిని కొనుగోలు చేసుకోవాలి. అలానే కాకుండా ఏదైనా 100 గజాలు మాకు ఇల్లుంటే బాగుండు, లేదంటే ఒక చిన్న రేకులు ఇల్లున్నా బాగుండు అని అందరూ కోరుకుంటారు. ఇక కొంతమంది ఏమో బంగారం ఉంటే బాగుండు, బంగారం కొనలేకపోతున్నాం, బంగారం కొనలేక మేము ఇబ్బంది పడిపోతున్నాం, ఎలాగైనా సరే బంగారం కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటే భూలాభంతో పాటు బంగారం కూడా కొనుగోలు చేసేంత శక్తి మీకు ఆ దేవుడే ప్రసాదిస్తాడు. ఏదో ఒక రూపంలో డబ్బు వస్తుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది మీకు అందటానికి అవకాశం ఉంటుంది. ఆ నాలుగు వైపుల నుంచి వచ్చిన ధనంతో మీరు భూలాభంతో పాటు బంగారాన్ని కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారనమాట. గుర్తుపెట్టుకోండి, కేజీల కొద్ది బంగారం కొనకపోయినా మన తృప్తి అంటే మనకు ఎంతైతే మనం తృప్తి చెందుతామో అంత బంగారాన్ని అయితే ఖచ్చితంగా కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఎకరాల్లో మనం భూములు కొనకపోయినా అలానే కాకుండా మనకు అంటే మరీ ఎకరాల్లో మనకు ఆశ లేకపోయినా సరే అండి, మన స్తోమతకు తగ్గట్టు మనము భూమిని కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీకు ఉండే అంటే కోరికల్ని తీర్చుకోండి. ఖచ్చితంగా బెల్లంతో పరిహారము చేస్తే తప్పనిసరిగా ఏంటంటే పరిహారము సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మనము ఒక అంటే మనకు నార్మల్గా ఏంటంటే గడ్డ బెల్లం దొరుకుతూ ఉంటుంది కదండి. బెల్లానికి ఈ రోజు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే మనం ఉగాది పచ్చడిలో బెల్లాన్ని వాడుతాము. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు మనము చక్కగా బొబ్బట్లో కూడా బెల్లాన్ని వాడుతాము, బొబ్బట్లు చేసుకుంటాము. అలానే కాకుండా ఏంటంటే ఉగాది పచ్చడిని కూడా మనం చేసుకుంటాం. కొత్త బెల్లాన్ని తెచ్చుకుంటాం. కానీ కొత్త బెల్లం అవసరం లేదు, పాతదైనా పర్వాలేదు. గడ్డ బెల్లం ఉంటుంది కదా, చిన్న గడ్డ అంటే ఒక పావు కేజీ అంత గడ్డ కానీ లేదంటే ఒక అర్ధ కిలో ఉండే అంత బెల్లాన్ని కానీ తీసుకోండి. 100% ఈ పరిహారం అనేది సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని ఇచ్చి మీ జీవితాన్ని మార్చేస్తుంది అనమాట. మీకు ఉండే అంటే సమస్యను తీరుస్తుంది, మీకు భూలాభం కలిగేలాగా చేస్తుంది, బంగారం కొనుగోలు అంటే చేసే యొక్క యోగాన్ని కూడా ఇస్తుంది బెల్లం పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలా మీరు పావు కేజీలో ఉండే బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు, లేదంటే అర్ధ కేజీలో అంటే మనకు అర్ధ కిలో బెల్లం ఉంటుంది కదా, హాఫ్ కేజీది, అదైనా సరే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మొత్తం బెల్లంతో మనం పరిహారం చేయకూడదు. అందులో ఒక స్పూన్ అంత బెల్లం మనం తీసుకోవాలి. అలా తీసేసుకుని పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, ఆ గడ్డ బెల్లం తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత బ్లాక్ స్కెచ్ మార్క్ అందరి దగ్గర ఉంటుంది, నల్ల పెన్ అందరి దగ్గర ఉంటుంది కదా. ఒకవేళ మీ దగ్గర లేదనుకోండి, మీరేంటంటే ఆడవాళ్ళు పెట్టుకునే ఐబ్రో పెన్సిల్ ఉంటుంది కదా, అదైనా కానీ కాటుకైనా కానీ, లేదంటే నార్మల్గా పెన్సిల్ కాటుకలు ఉంటాయి కదా, అవైనా సరే తీసుకోండి. తీసేసుకొని మీరేంటంటే గుర్తుపెట్టుకొని భూలాభం కలగాలి, బంగారం కొనుగోలు చేయాలి, మీద మీ పేరు రాసుకోవాలి. ఇప్పుడు మనం ఏంటంటే ఉదాహరణకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నా పేరు రమ అండి, పైన నేను రమ అని రాసి కింద నాకు భూలాభం కలగాలి, నేను బంగారం కొనుగోలు చేయాలి అనేసి రాసిన తర్వాత ప్రకృతి అంటే యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుందన్నమాట. ఈ పరిహారం మనం బయట మామిడి చెట్టు దగ్గర కానీ, మర్రి చెట్టు దగ్గర కానీ, వేప చెట్టు దగ్గర కానీ, లేదంటే దేవతా వృక్షం అంటే రావి చెట్టు దగ్గర కానీ చేసుకోవాలన్నమాట. ఇలా మీరు ఏంటంటే ఆ చెట్ల దగ్గరికి వెళ్ళేసి చక్కగా ఈ బెల్లం పైన ఇలా రాసేసి అనంతరం వచ్చేసి ఏంటంటే అది రెండు చేతుల్లో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. అంటే మనకి ఇలా లాభాలు కలగాలి, చక్కటి యోగం కలగాలి, చాలా అద్భుతమైన ఫలితం రావాలి, మన జీవితం మారిపోవాలి అనేసి మన సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక చక్కగా గోతిని తీసేసి బెల్లాన్ని పాతిపెట్టి ఇక వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే ఖచ్చితంగా సంవత్సరంలోపు భూలాభంతో పాటు బంగారం కొనుగోలు చేసే అంత యోగం మీకు కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారం ఏంటంటేనండి చాలా శక్తివంతమైన పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా మీరు ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ఇబ్బందిని తొలగించుకోండి. అలానే కాకుండా మీరు బంగారం కొనుగోలు చేసే యోగాన్ని పొందండి. భూలాభం కలిగే యోగాన్ని కూడా మీరు కలిగించుకోండి. అంత చక్కటి రిజల్ట్ అనేది మీకు రావటం మీ కళ్ళతో మీరు చూస్తారని చెప్పొచ్చు. ఎందుకంటేనండి కొత్త సంవత్సరం రోజే మనం పరిహారం చేస్తే సంవత్సరం లోపు మనకు ఏదో ఒక అంటే రకంగా పరిహారం అనేది సిద్ధిస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది మొదటి పరిహారం. ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారము. అలానే కాకుండా చాలా చక్కగా మనకు సిద్ధించే పరిహారం కాబట్టి దీన్ని మనం నమ్మకంతో చేయొచ్చు అనమాట. నమ్మకంతో చేస్తే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఈ రోజు మనం బెల్లాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి. కాబట్టి ఏంటంటే అదే బెల్లంతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి అది ఖచ్చితంగా దేవుళ్లకు దేవతలకు నివేదన అవుతుంది. ముఖ్యంగా దేవతా వృక్షాలు ఉండే చోట మనం పాతాం కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మనకు కలగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం అలానే కాకుండా ఏంటంటే పురాణాల ప్రకారం ఈ పరిహారం చాలా ప్రాచీనమైన పరిహారం. ఇప్పటికీ కూడా అంటే ఇది ఆచరణలో ఉంది. ఇప్పటికీ కూడా ఇది చాలా మంది చేస్తారు. చాలా మంది కూడా ఫలితాలను పొందారు అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను బాధలతో పాటు ఈ యొక్క మీరు ఏదైతే కొనుగోలు చేయాలని అనుకుంటున్నారో అది తప్పకుండా కొనుగోలు చేస్తారు. ఒకవేళ మీకు భూలాభం కలగకపోయినా ఇల్లు అంటే ఇప్పుడు ఇల్లు కొట్టుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలనుకుంటారు కదా, అలా కూడా దానిపైన బెల్లంపై రాయొచ్చు. కానీ మొత్తం రాయకూడదు, మూడు మాత్రమే. పైన పేరు, కింద మీకు ఇల్లు కావాలా, భూమి కావాలా, లేదంటే బంగారం, ఇలా ఈ మూడు రాసుకోండి. అంతేకాని 10 రాసేసి ఆ బెల్లం గడ్డ మొత్తం నింపకండి. ఇలా చేస్తే మీకు ఫలితం అయితే రాదు. ఏదైనా సరే ముందు మన పేరు రాసాం కదా, రాసిన తర్వాత రెండోది వచ్చేసి ఏంటంటే భూలాభం కలగాలి, లేదంటే ఇల్లు కట్టుకోవాలి. కింద వచ్చేసి ఖచ్చితంగా బంగారం కొనుగోలు చేయాలి. ఇలా రాసేసుకొని ఇంకా మీరు ఏంటంటే ఆ బెల్లాన్ని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మనం చెప్పిన అంటే చెట్లు అంటే వృక్షాలండి, ఇవి దేవతా వృక్షాలు, చాలా శక్తివంతమైన వృక్షాలు కాబట్టి వృక్షాల కింద మీరు ఏంటంటే చక్కగా బెల్లం పట్టేంత గోతిని తీసి పాతిపెట్టి ఇంకా వెనక్కి తిరగ చూడకుండా ఇంటికి వచ్చేయండి. సంవత్సరంలోపు మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు. ఏదో ఒక శుభవార్తతో మీరు చక్కగా ఆనందంగా ఉండగలుగుతారు. ఇది మొదటి పరిహారం కాబట్టి దీన్ని ఆచరించండి. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుకనండి, చాలామంది కూడా అండి ఏంటంటే మాకు అప్పులున్నాయండి, అప్పులు తీరటం లేదు, ఇంకా ఈ ఉగాది నుంచి మాకంతా కూడా మంచి జరగాలి, మా అప్పులు తీరిపోవాలని మీరు అనుకున్నా, మీరు అంటే ఇబ్బంది పడిపోతున్నా సరే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ఇది కూడా మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అప్పు అనేది తీరిపోతుంది, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. ఎన్ని కోట్ల అప్పున్నా సరేనండి ఆ అప్పుని తీర్చుకోవడానికి the best పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇదేంటంటే కనుక అప్పుని తీర్చడమే కాదు, మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చేంత స్టేజ్కి ఎదగగలుగుతారనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. ఇదే రోజు ఎందుకు చేయాలండి అంటే కనుక ఈ రోజు బాగుంది, మనకు మంగళవారం కలిసి వచ్చింది కదా. ఇది 3 యుగాలకు వస్తున్న యుగాది అంటే 3 యుగాల తర్వాత వస్తున్న ఉగాది అనమాట. అంటే చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ఫుల్ ఉగాది అండి ఇప్పుడు వచ్చేది మనకు. కాబట్టి ఉగాది రోజున చక్కగా ఈ పరిహారం అయితే చేయండి, మీ అప్పుని మీరు తీర్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే మంగళవారం కలిసి రావడం ఇంకా చాలా విశేషం అనమాట. మంగళవారం పరిహారం చేస్తే అప్పు తీరుతుందని మనందరికీ తెలిసింది కదా. కాబట్టి కోట్లలో ఉండే అప్పునైనా సరే మనం చక్కగా తీర్చేసుకోవటానికి మంగళవారం మనకు చాలా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది అనమాట ఆ రోజు పరిహారం చేస్తే. అందులో మనకు కొత్త సంవత్సరం ఉంది కాబట్టి కొత్త సంవత్సరం అంతా కూడా మనము ఆయుర ఆరోగ్యాలతో పాటు అప్పు లేకుండా సుఖంగా జీవితంలో ఆనందంగా ఉండటానికి పరిహారం కూడా మనకు చక్కగా పనిచేస్తుంది. కావున ఈ విధంగా ఆచరించుకోండి. ముఖ్యంగా దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. మరీ కిలోల కొద్ది బంగారం అంటే సారీ అండి, డబ్బు మనం రావాలి, అలానే కాకుండా కిలోల కొద్ది బంగారం కొనాలని ఆశలు లేకుండా మనం ఏంటంటే ముందుగా మన అప్పుని తీర్చుకోవాలి. మనం ఏంటంటే దేనికోసమైనా సరే అంటే ఇంట్లో అంటే సమస్యలు ఉన్నప్పటికీ మనము అంటే అప్పు చేస్తాము, ఇల్లు కట్టుకోవడానికి, బంగారం కొనుగోలు చేయడానికి, ఏదైనా సరే దేనికోసమైనా సరే మనం అప్పు చేస్తాము. ఆ అప్పు తీర్చలేక మనం చాలా బాధపడిపోతూ ఉంటాము, ఇబ్బంది పడిపోతూ ఉంటాము, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు అప్పు ఉందో కూడా తెలియక బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే బెల్లం పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏంటంటే అప్పు అనేది తీరిపోతుంది అనమాట. అప్పుల నుంచి బయటికి రావడానికి కూడా చక్కగా ఈ పరిహారం అనేది అనుకూలించడం జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఏంటంటే బెల్లం పరిహారం అనేది ఏంటంటే చక్కగా అది దేవుళ్లకు దేవతలకు చేరుతుంది. కాబట్టి అలా చేరే పరిహారం ఏంటంటే అప్పుని కూడా తీరుస్తుంది అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ తీసుకోండి. తీసేసుకొని ఏంటంటేనండి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా అండి, గుర్తు పెట్టుకోండి. మీరు ఏంటంటే కొద్దిగా బెల్లం ముక్కని తీసుకోండి. మీరు ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. బెల్లం ముక్క ఖచ్చితంగా కావాలండి, బెల్లం అయితే తీసుకోవాలి. ఎందుకంటే అప్పు తీరాలంటే బెల్లం ఉండాలి కదా. బెల్లం తీసుకోండి. బెల్లం తీసేసుకుని 5 యాలకులను తీసుకోండి. 5 ప్లేస్లో 2 యాలకులు తీసుకుని సరిపోతుందనమాట. ఇలా మీరు తీసేసుకున్న తర్వాత ఏంటంటే చిటికెడంత కుంకుమ, పసుపు, ఆ తర్వాత ఒక 11 రూపాయలు, ఆ తర్వాత గుప్పెడంత రాళ్ళ ఉప్పు. ఇవి ఇప్పుడు మనం చెప్పే ఈ వస్తువులన్నీ కూడా ఖచ్చితంగా ఏంటంటే ఆ వస్త్రంలో పెట్టుకోవాలి. మీరు ఏంటంటే పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఎక్కువగా పసుపు రంగు వస్త్రం తీసుకుంటే చాలా మంచిది, అప్పు తీరిపోతుంది. పసుపు రంగు వస్త్రం కాబట్టి దేవుళ్ళు దేవతలు ఇష్టపడతారు కాబట్టి ఈ వస్త్రానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. ఇలా మీ దగ్గర ఉండే ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ తీసుకోండి. కానీ పసుపు రంగు వస్త్రం ఉంటే చాలా మంచిదనమాట. ఇలా తీసేసుకుని అందులో బెల్లం ముక్క, అలాగే 2 యాలకులు, ఆ తర్వాత గుప్పెడంత రాళ్ళ ఉప్పు, అనంతరం వచ్చేసి ఏంటంటే చిటికెడు కుంకుమ, ఆ తర్వాత వచ్చేసి 11 రూపాయలు కానీ మనం పెట్టేసి మూట కట్టేసి ఇది లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. ఈ పరిహారం ఏంటంటే మనం పూజా కార్యక్రమాలు చేసేటప్పుడే చేసుకోవాలండి. అలా చేస్తే ఏంటంటే మనం చేసే పూజతో పాటు ఇదేంటంటే నివేదన అవుతుంది దేవుళ్లకు దేవతలకు అనమాట. అలా నివేదన అయిపోయిన తర్వాత ఏంటంటే చక్కగా అండి ఆ మూటను తీసుకెళ్ళి ఏదైనా దేవతా వృక్షాలు ఉండే దగ్గర కానీ, గుడి ప్రాంగణంలో కానీ, లేదంటే గుళ్ళు ఉంటాయి కదా కొన్ని వృక్షాల దగ్గర, అక్కడ కానీ వదిలేసి రండి. లేదంటే ఆ గుడిలో వేసి అంటే హుండీలో వేయండి. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలాగైనా సరే చేయండి. కానీ ఈ రోజు మాత్రం ఇలా మూట కట్టిన తర్వాత ఇంట్లో పెట్టుకోకూడదు. దాన్ని తీసుకెళ్ళి మనం చక్కగా హుండీలో వేసుకోవచ్చు. లేదంటే ఎక్కడైనా దేవతా వృక్షాలు ఉండే దగ్గర కూడా ఇది వదిలేసి రావచ్చు. ఇలా రావటం వల్ల ఏంటంటే అప్పు అనేది తీరిపోతుంది. అప్పులు ఇచ్చే స్థాయికి మనం వెళ్ళగలుగుతాము. అప్పు అనేది మన జీవితంలో ఉండదు. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతామని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారనమాట.
కావున ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే మన జీవితంలో అప్పు అనేది చాలా తగ్గిపోతుందన్నమాట. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పును తీర్చుకోగలుగుతాము. ధనం ఏదో ఒక రూపంలో మన చేతికి అందుతుంది. ఏదో ఒక రూపంలో డబ్బు వచ్చినప్పుడు మన అప్పు అనేది ఖచ్చితంగా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మానవ జీవితంలో అప్పులు అనేవి సర్వసాధారణం. వాటిని తీర్చుకోవడానికి అనేక రకాల పరిహారాలు ఉన్నాయి. ఒక్కరికి ఒక్కొక్క పరిహారం సిద్ధిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఒక్కొక్క పరిహారం ఒక్కొక్కరికి అనుకూలిస్తుందండి. అన్ని పరిహారాలు అందరికీ అనుకూలించాలి, అన్ని పరిహారాలు అందరికీ సిద్ధించాలని రూల్ ఏమీ లేదు కదా. కాబట్టి ఒక పరిహారం ఒకరికి ఉపయోగపడుతుంది, ఇంకొక పరిహారం ఇంకొకరికి ఉపయోగపడుతుంది. కానీ మనం నమ్మకంతో చేయాలి. కానీ అన్ని మనకు చక్కగా సిద్ధిస్తాయన్నమాట. ఇప్పుడు మనం చెప్పాం కదా ఈ పరిహారం ఉగాది రోజు చేసుకోండి అని. ఖచ్చితంగా అండి మీరు అద్భుతాన్ని చూస్తారండి. ఎంతలా అద్భుతాన్ని చూస్తారంటే గనక, ఎంత చక్కగా ఉపయోగపడే పరిహారం అంటే గనక మీరైతే ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. ఇవన్నీ కూడా మన ఇంట్లోనే ఉంటాయి. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేయాల్సిన అవసరమే లేదు. చాలా చక్కగా ఉపయోగపడే వస్తువులు కాబట్టి ఈ విధంగా చేయండి, అప్పుని తీర్చుకోండి. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగండి. ఈ ఉగాది రోజున మాత్రం ఈ పరిహారం అయితే అస్సలు వదులుకోకుండా చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.